హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశి రాశులలో కొన్నింటికి ప్రత్యేక ప్రా ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఈ విశ్వాన్ని తన అదృష్టం మేరకు నడిపించే పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కేవలం నాలుగు రాశులు ఉన్నాయని మీకు తెలుసా? ఈ రాసుల వారు శివుడికి ఎంతో ఇష్టం. వారికి శివుడు ప్రత్యక్ష కరుణ ఆశీర్వాదం ఎప్పుడూ ఇస్తాడు. అసలు ఈ నాలుగు రాశుల వారికే ఎందుకు శివుడు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాడు? వారిలో ఉన్న విశేష గుణాలు ఏమిటి? మరియు శివయ్యకు అత్యంత ఇష్టమైన సోమవారం నాడు వారు ఏం చేస్తే ఆయన అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందగలుగుతున్నారు? ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీ రాశి కూడా ఇందులో ఉందేమో ఓసారి చూడండి. హిందూ ధర్మంలో త్రిమూర్తులలో ఒకరైన శివుడు సృష్టి తిథి కరుణాయకుడిగా పూజలు అందుకుంటున్నవాడు. బ్రహ్మ సృష్టికర్తగా, విష్ణువు పాలకుడిగా ఉండగా శివుడు పరల కాలంలో సృష్టిని అంతం చేసి తిరిగి కొత్త సృష్టికి తిరస్కారం కలిగించే దైవం. మహేశ్వరుడు, శంకరుడు, భోలాశంకరుడు, నటరాజు, మహాదేవుడు, విశ్వనాథుడు వంటి అనేక నామాలతో కొలుస్తారు. శివుడికి నాశనానికి ప్రత్యేక కాదు నుండి కొత్త ఆరంభానికి అదృష్టాన్ని మార్పులను ప్రత్యేక అని శివతాండవం బోధిస్తుంది. శివుడి రూపం ఎంతో విశేషమైనది. ఆయన మెడలో నాగుపాము, తలపై చక్రవంక, గంగా, ఎదుట మూడో కన్ను, శరీరమంతా భస్మం, చేతిలో త్రిశూలం ఉంటాయి. ఇవి ప్రతి అంగం వెనుక ఒక లోకాన్ని తిరస్క అర్థం ఉంది. మెడలోని పాము అంగారాన్ని సూచిస్తూ, చంద్రవంక మనసుపై నియంత్రిస్తూ, ప్రత్యేక గంగా ప్రవాహ జ్ఞానాన్ని పరిశోధకు చిహ్నం చూపిస్తుంది. ఇక మూడో కన్ను జ్ఞాననేత్రం అంతఃసృష్టి చెడుకు నాశనం చేసే శక్తిని సూచిస్తుంది. జీవితంలోని సర్వనాశ మరణం తర్వాత కలిగేది ఏమీ లేదని గుర్తు చేస్తుంది. అది లేదా త్రిలోకుడైన సర్వ గుణాలను సూచిస్తుంది. మక విశ్వం యొక్క సృష్టికారకుడైన శివుడి కైలాస పర్వతంలో కొలువై ఉంటాడు. ఆయన పార్వతీదేవి అర్ధాంగిగా కలిగి ఉన్నాడు. కుమారు కుమారస్వామి, వినాయకుడ, శివపార్వతుల పుత్రులు సాధారణంగా ధ్యానంలో నిమలమై ఉంటారు. శాంతి మార్గం శక్తి మేరకు నిదర్శనం. భౌతిక సుఖాలను అన్నీ వదిలేసి ధ్యానంలోనే ఉంటారు శివుడు. ప్రేమ దర్శకుల పరమశివుడు తమ భక్తితోని సమానంగా చూస్తాడు. ప్రేమతో సమర్పించిన ప్రతి చిన్న వస్తువును కూడా స్వీకరిస్తాడు. అయితే ఈ నాలుగు రాసుల వారిలో ప్రత్యేక లక్షణాలు వారికి స్వచ్ఛమైన మనస్తత్వం శివుణ్ణి మరింత నచ్చుతాయి. అందుకే శివుడు ఈ నాలుగు రాసుల వారికి ఎంతో ప్రీతికరమైన కృపను అందించి ఎప్పుడూ రక్షగా నిలుస్తాడు. భక్తి శ్రద్ధలతో కొలిచే భోలా శంకరుడుగా కోరికలను తీరుస్తాడు. ఈ నాలుగు రాశుల వారు కూడా శివుని పట్ల అత్యంత నివేదత కలిగి ఉంటారు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు కదా, అది ఈ సృష్టిలో జరిగే ఏ చర్య అయినా శివుడి ఆజ్ఞతోనే నడుస్తుంది. ఎనిమిది దిక్కులు నవగ్రహాలు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎట్లాంటి గ్రహ దోషాలైనా తొలగిపోతాయట. మరి పరమశివుడే పరమశివుడి హంసలో పుట్టిన ఈ నాలుగు రాశుల వారు వారు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఓం నమ శివాయ అని ఒక్కసారి కామెంట్ చేసి ఈ పోస్ట్కు లైక్ చేయండి. తద్వారా పరమశివుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఈ పరమశివుడికి ఇష్టమైన రాశులలో మొదటి రాశి కన్యారాశి. కన్యారాశి వారి మనసు అత్యంత స్వచ్ఛమైనది, సున్నితమైనది. వీరి మనసులోనిది ఏది దాచుకోకుండా ప్రతి విషయాన్ని ఇతరులతో పంచుకుంటూ ఉంటారు. వీరిలో క్రమగుణం ఎక్కువగా క్రమశిక్షణతో ఉంటారు. విలాసమైన పనులు కలిగి వేరు సహాయం అడిగినా కాదనకుండా చే చేస్తారు. కష్టంతో ఏదైనా సాధించాలి, కష్టపడితే పైకి రావాలి అని కోరుకుంటారు తప్ప ఇబ్బందుల ఇతరుల సొమ్మును ఆశించరు. ఇతరుల మనసును నొచ్చుకోకుండా ఉంటారు. ఇతరుల ద్వారా నమ్మకపోయినా ఒక్కసారి నమ్మితే మోసపోయే అవకాశం ఉంటుంది. తాను ప్రేమించే వారికి అత్యంత గౌరవాన్ని ఇస్తారు. కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా ఎట్లాంటి సమస్య వచ్చినా ఒంటరిగానే పోరాడుతూ ఉంటారు తప్ప ఇతరుల సహాయం త్వరగా కోరుకోరు. ప్రతి విషయంలోనూ నిజాయితీగా ఉంటారు. భాగస్వామి నుండి ఏది ఆశించకుండా, ఇన్ని విషయాలను పంచుకోకుండా ఈ రాశివారు భక్తి కలిగి ఉండి దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సాంప్రదాయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అందుకే కన్యారాశి వారి అంటే శివుడికి ఎంతో మక్కువ. వారిపై శివుడి కృప అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు శివుడు కన్యారాశి వారికి పరీక్షలు, ఎదురు దెబ్బలు ఇస్తాడు. అయితే వారికి అది ఎదుగుదల కోసం, జీవితంలో మరింత మార్గాన్ని శక్తివంతంగా కోసం సోమవారం రోజు శివుడికి పాలతో అభిషేకం చేయడం ద్వారా మంచిది. దీనివల్ల జాతకంలోని అడ్డంకులు, ప్రతికూల పరిస్థితులు తొలగిపోతాయి. ఇక పరమశివుడికి ఇష్టమైన రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వాటి పట్ల అత్యంత విధేయత కలిగి ఉంటారు. మన సంస్కృతి సాంప్రదాయాలే మనల్ని ముందుకు నడిపిస్తాయి అని, గొప్ప స్థానంలో ఉంచుతాయి అని మంచి పేరు.
ప్రాముఖ్యతలు తెలుస్తాయి. వీరి బలంగా నమ్ముతూ ఉంటారు. అందుకే వీరికి ధైర్యం పట్ల అపారమైన శ్రద్ధ, నమ్మకం ఉంటుంది. సరైన మార్గంలోనే వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. అది ఎక్కువ ఇష్టమైనా సరే అడ్డంకులను వీరికి నచ్చదు. వీరు ఏ పని చేసినా ఫలితాన్ని ఆశించకుండా మనస్ఫూర్తిగా చేస్తారు. అందుకే కొన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అవమానత్వం వల్ల కొందరు వీరు వాడుకోవాలని చూస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ స్నేహితులు, కుటుంబ సభ్యుల చుట్టూనే ఉంటాయి. కుటుంబం పట్ల వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. సహాయం అడిగితే తమకు తోచిన సాయం చేస్తారు. వీరిని ఒప్పించకుండా తమ పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. చాలా మంచి వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటూ ఉంటారు. వీరు దాదాపు అన్ని విషయాలపై పట్ల గా ఉంటుంది. ఏదైనా అడిగితే స్పష్టంగా చెప్పగలరు. అరుదైన విషయాలు కూడా వీరికి తెలుసు. వీరి తెలివితేటలు, చురుకుదనం వల్ల నలుగురిలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. అయితే తమ ఇష్టాలను, తెలివితేటలను ప్రదర్శించని కారణంగా వీరు సాధారణంగా కనబడతారు. కానీ వారిలో స్నేహపూర్వకంగా మాట్లాడే వారికి గొప్పతనం, తెలివితేటలు, స్వభావం అర్థమవుతూ ఉంటుంది. తమ స్నేహితులు, కుటుంబ సభ్యులకు ఎంతటి పనినైనా చేస్తారు. వారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఓసారి మాట వస్తే జీవిత జీవితాంతం వీరికి కట్టుబడి ఉంటారు. ఎంతటి విషయంలోనూ ఆందోళన చెందరు. సాధారణంగా వ్యక్తులు భయపడే విషయాలను కూడా వీరు పెద్దగా పట్టించుకోరు. జీవితంలో ఏదైనా కోల్పోతే దాన్ని జీవితాంతం మర్చిపోరు. వీరు ఆత్మవిశ్వాస, ధైర్యం, దైవభక్తి కలవారు. అందుకే శివుడి తమ దయను కర్కాటక రాశి వారిపై ఎప్పుడూ ఉంచుతూ ఉంటాడు. ఏదైనా అవసరంలో, ఆపదలో ఉంటే సహాయం చేయడానికి ముందు ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ చె చెడ్డోడు వాడు ఉంటారు. అందుకే శివుడి కర్కాటక రాశి వారు ఉంటే అత్యంత ప్రీతి. సోమవారం రోజున ఆవుకి ఆహారం పెట్టడం, వీలైతే గోసేవ చేయడం చాలా మంచిది. ఈ కుటుంబ సభ్యులకు సంబంధించి బాధ్యతలు ఒకరోజు, వారం లేదా నెలకు తీసుకోవడం కూడా శుభప్రదంగా ఉంటుంది. శివుడికి ప్రీతి పాత్రగా ఉన్న ఇంకొక రాశి మహాశివుడికి ఇష్టమైన రాశిలో మూడవ రాశి మేషరాశి. మేషరాశి వారు నిరంతరం భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతుడి పట్ల వీరి భక్తి ఎప్పుడూ ప్రతిరోజు దేవుడిని పూజిస్తూ, ఒకవేళ వీరు పూజించే అవకాశం లేని రోజు తమకు ఇష్టమైన వారితో లేదా కుటుంబ సభ్యులతో పూజలు చేయిస్తూ ఉంటారు. దైవాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యరు. వీరు సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. ప్రతి పండుగను చక్కగా నియమ నిబంధనలతో జరుపుకుంటారని కోరుకుంటారు. సందర్భాన్ని ఎక్కువగా ప్రయాణిస్తూ ఉంటారు. సమయపాలన విషయంలో పక్కగా ఉంటారు. ప్రతి పనిని ముందుగానే టైం టేబుల్ వేసుకొని ఉంటారు. ప్రతి పనికి నియమ హద్దులను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆలోచన ప్రకారం మాత్రమే పనులు చేస్తారు. కుటుంబ సభ్యులకు కుటుంబ బంధాలకు, సంస్కృతి సాంప్రదాయాలకు వీరు వీలైనంత వరకు స్నేహంగా ఉంటారు. స్నేహితులతో కూడా ఎప్పుడు దుర్భాష ప్రవర్తించరు. నిజాయితీగా ఉంటారు. భగవంతుడు పట్ల బలంగా నమ్ముతూ ఉంటారు. నిరంతరం భగవన్నామ స్మరణలో ఉంటారు. చెడు విషయాలు, చెడు పనులు చేయడానికి అస్సలు ఒప్పుకోరు. మనం చేసే ప్రతి చెడు పని భగవంతుడు శిక్షించే కర్మం అని నమ్ముతూ ఉంటారు. అందుకే శివుడికి ఈ రాశివారు అంటే కూడా మక్కువ, ప్రీతికరం. సోమవారం రోజు నిజంగా ఆకలితో ఉన్నవారి పేదలకు కనీసం ఒక్క పూట అన్నదానం చేయడం చాలా మంచిది. ఇలా చేస్తే శివుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఇక పరమశివుడికి ఇష్టమైన రాశి నాలుగవ రాశిలో కుంభరాశి. ఇక పరమశివుడికి ఇష్టమైన రాశి నాలుగవ రాశిలో కుంభరాశి. కుంభరాశి వారు బయ బయటకు భక్తిని ప్రదర్శించకపోయినా దైవం పట్ల వీరికి భక్తి, శ్రద్ధ, భయం ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో ఉన్నప్పుడు దేవుణ్ణి పూజించడం, మంత్రాలు జపించడం వంటివి చెయ్యరు. కానీ ఎవ్వరూ లేనప్పుడు తమ భక్తి దేవుడి దగ్గర చూపిస్తారు. కుంభరాశి వారు ఏదైనా కష్టంలో ఉంటే, ఎవరైనా కష్టంలో ఉంటే చూడలేరు. తమకు నచ్చిన దానికంటే ఎదుటి వారికి నచ్చిన విధంగా ఉంటే ప్రతి విషయంలోనూ లోతైన ఆలోచన చేస్తారు. వీరు అంచనాలను చాలా వరకు సరిగ్గా ఉంటాయి. గడిపిన ప్రతిరోజు ఒకే విధంగా ఉండదని, కూర్చున్న చోట అన్ని పనులు జరగవని బలంగా నమ్ముతూ ఉంటారు. ప్రతి విషయాన్ని నేర్చుకోవడాన్ని తమకి కలిగి ఉంటుంది. ఈ రాశివారు ఎట్లాంటి విషయంలోనూ అబద్ధాలు ఆడరు. ఏవైనా పని మీద బయటకు వెళ్ళి పని పూర్తయ్యే వరకు ఇతర విషయం గురించి ఆలోచించకుండా పూర్తి చేసి ఇంటికి వస్తారు. ఎన్ని సమస్యలు ఉన్నా బయటకు మాత్రం ఏ సమస్య లేనట్లే ఉంటారు. కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. అందరినీ ఆదర్శంగా ఉంటారు. కపట ప్రేమను కూడా నిజమేనేమో అని నమ్మేస్తూ ఉంటారు. అంతటి స్వచ్ఛమైన మనసు కలిగిన వారు. అందుకే శివుడికి కుంభరాశి వారు అంటే అత్యంత ప్రీతికరం. వీరు చాలా అమాయకులు కాబట్టి ఇతరులను సులభంగా మోసం చేయగలుగుతారు. అందుకే కుంభరాశి వారు తమ జీవితంలో ఇతరుల పట్ల మోసపోయే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. శివుడు ఎప్పుడూ వీరికి అండగా ఉంటాడు. సోమవారం రోజున శివనామ స్మరణ చేయడం వల్ల చాలా మంచిది. అలాగే సోమవారం రోజున ఎవరిని శివుడికి ప్రీతిపాత్రమైన ఈ నాలుగు రాసుల వారు అనగా కన్య, కర్కాటక, మేష, కుంభ రాశుల గురించి తెలుసుకున్నాం. వీరిలో దాగి ఉన్న స్వచ్ఛమైన దైవభక్తిని, సేవ, నిజాయితీ మరియు సాంప్రదాయాల పట్ల గౌరవం శివయ్యకు ఎంతో ఇష్టమని అర్థమవుతుంది. ఈ గుణాలే శివుడికి ప్రత్యేక అనుగ్రహాన్ని, ఆశీస్సులను వారికి అందిస్తుంది. అయితే కేవలం ఈ నాలుగు రాశుల వారికే కాదు, శివుడిని నిజమైన భక్తితో పూజిస్తే ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా నిస్వార్థ సేవ, భక్తి, సత్య సంపద మరియు ధర్మబద్ధమైన జీవితం ఇదే శివుడిని ప్రసన్నం చేసుకునే నిజమైన మార్గం. సోమవారం రోజు ఈ నాలుగు రాసుల వారు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అభిషేకాలు, అన్నదానం, గోసేవ, శివనామ స్మరణ చేయటం వల్ల మంచి సంపద మరింత దొరుకుతుంది. మీరు ఈ రాశి వారైనా సరే నిస్వార్థమైన భక్తితో మంచి మనస్సుతో శివుణ్ణి కొలిస్తే ఆయన ఆశీస్సులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.